ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధి రామంతపూర్లోనే శ్రీ గుడ్ డే బార్లో దారుణం. పవన్ కుమార్ పై శ్రావణ్ అనే వ్యక్తి బీర్ బాటిల్ తో కొట్టడంతో పవన్ కుమార్ అక్కడికక్కడే మృతి. రాత్రి 11 గంటల సమయంలో జరిగిన ఈ సంఘటన. బార్లో హరి శ్రావణ్ కి మధ్య గొడవ, మధ్యలో గొడవను ఆపడానికి వెళ్లిన పవన్ కుమార్, హరి, శ్రావణ్, పవన్ కుమార్ అందరూ పరిచయస్తులే. అందరూ కూడా అంబర్పేట నివాసులుగా పోలీసులు గుర్తింపు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు బాడీని గాంధీ మార్చురికి తరలింపు. నిందితులను అరెస్ట్ చేసి విచారిస్తున్న పోలీసులు.